Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామ ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు మరియు వాటర్ బాల్స్ పంపిణీ చేసిన గాయత్రి పాండు యువసేన సభ్యులు. పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ పటాన్చెరు మాజీ ఎంపీపీ, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గాయత్రి పాండు జన్మదినం పురస్కరించుకుని నేడు రుద్రారం ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, వాటర్ బాటిల్స్ మరియు ఉపాధ్యాయులకు కుర్చీలు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులచే కేక్ కటింగ్ చేసి కార్యక్రమం ఏర్పాటు చేశారు. బుద్ధారం గ్రామ యువజన సంఘం యువకులు మాట్లాడుతూ ఉపాధ్యాయుల బోధనతో విద్యార్థులు మంచి చదువులు చదువుకుని మరియు ఉన్నత స్థాయికి రావాలన్నారు. అనంతరం ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మన గ్రామ నాయకులు పటాన్చెరు మాజీ ఎంపీపీ, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గాయత్రి పాండు ఇక ముందు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకుని మండల మరియు గ్రామ ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి అని, ఉన్నత స్థాయి పదవులు పొందాలి అని, వారి కుటుంబ సభ్యులు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని ఆ భగవంతుని ప్రార్థించామని కోరారు. కార్యక్రమంలో కుశాల్ కుమార్, లోహిత్ కుమార్, అక్షిత్, మహేష్, బాలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడండి. ఏ ఇటు చూడండి. ఇంకొంచెం అంటే రుద్రాం బోర్డు వస్తుంది.
మన మాజీ ఎంపీపీ గాయత్రి పాండు గారు మరియు పిఎసిఎస్ చే రుద్రారం చైర్మన్ గారు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు మన ప్రాథమిక పాఠశాల రుద్రారం నందు మన పిల్లలకు బ్యాగులు మరియు వాటర్ బాటిళ్ళు మరియు ఉపాధ్యాయులకు చైర్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమం ఈ- ఈ రోజుతో ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఈ ఇటువంటి కార్యక్రమాలు సదా మేము కొనసాగిస్తామని ఆయన జన్మదిన సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆయనకు దేవుడు అష్టాయుగాలు మరియు ఉన్నత పదవులను ఆ, పొందే విధంగా ఆ భగవంతుడు సు- ఆయనకు చ- చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా యొక్క ఫ్రెండ్స్ మరియు బా- మిత్రులు మరియు బ్రదర్స్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులు సహకరించినటువంటి పిల్లలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గాయత్రి పాండు గారు, ఎక్స్ఎంపీపీ, ప్యాక్స్ చైర్మన్, జన్మదిన రోజు పిల్లలందరికీ స్కూల్ బ్యాగ్లు మరియు వాటర్ బాటిల్స్, అలాగే స్టాఫ్ స్టాఫ్కి చైర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబే- అంబేద్కర్ చెప్పినట్టు, అబ్ అబ్దుల్ కలాం చెప్పినట్టు విద్యకి చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. అ- అలాగే మా వంతు సాయంగా ఈరోజు స్టార్ట్ చేసినాం ఇది. ఫ్యూచర్లో ఇలాంటి ఎన్నో పనులు చేయాలనుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. నా- నా మిత్ర బృందంకి, నా నా స్నేహితులకి, అన్న వాళ్ళకి, అందరికీ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.